తర్వాత మామ వెళ్తామన్నా మా అన్నయ్య సూపుకి వెళ్తానంటే నువ్వు పనికిరాదు అన్నారు. కంపెనీ వాళ్ళు తోలేరు, మమ్మల్ని తోలలేదు. అంటే మా అన్నయ్య చంపేశారు. మా అన్నయ్య చూడడానికి నీకు నాకు అవకాశం లేదా? కంపెనీ వాడు పెంచాడు మా అన్నయ్య. కంపెనీ వాళ్ళు తోలేరు రాత్రి పన్నెండప్పుడు. నాను వెళ్తానంటే మా అన్నయ్య చూపుకు తోలలేదు.
మరి
తెల్లవారు ఆరు ఐదు చచ్చిపోవాలని చెబుతాను. మా అన్నయ్య చూపుకు మాకు అవకాశం లేదా?
నిన్న మా వదిన వస్తే నేను వస్తాను, నువ్వెందుకు అంత దూరం నుండి వచ్చావు అన్నారు.
కంపెనీ వాడికి అవకాశమా? ఎండి అంటే డబ్బుకే విలువ,
మా వదిన గారికి మేమేం చెప్పాలి?
మాకు విలువ లేదా? బతకడం కోసం వచ్చాము. వాళ్ళ పిల్లలకి ఏడు చెప్తాను. ఇప్పుడు మా వదినకి తెలియదు, వాళ్ళ భార్యకి తెలియదు, హాస్పిటల్ వాళ్ళ పిల్లలు ఎలా బతుకుతారో. మా అన్నయ్యని మాకు ఇవ్వండి. కంపెనీ ఎండే చంపించాడు మా అన్నయ్యని. మా అన్నయ్యని మాకు ఇచ్చేయండి, మాకు తీసి మా అన్నయ్యని చంపించారు. తర్వాత మామ వెళ్తామన్నా మా అన్నయ్య సూపుకి వెళ్తానంటే నువ్వు పనికిరాదు అన్నారు. కంపెనీ వాళ్ళు తోలేరు, మమ్మల్ని తోలలేదు. అంటే మా అన్నయ్య చంపేశారు. మా అన్నయ్య చూడడానికి నీకు నాకు అవకాశం లేదా? కంపెనీ వాడు పెంచాడు మా అన్నయ్య. కంపెనీ వాళ్ళు తోలేరు రాత్రి పన్నెండప్పుడు. నాను వెళ్తానంటే మా అన్నయ్య చూపుకు తోలలేదు.
మరి.
తెల్లవారు ఆరు ఐదు చచ్చిపోవాలని చెబుతాను. మా అన్నయ్య చూపుకు మాకు అవకాశం లేదా?
నిన్న మా వదిన వస్తే నేను వస్తాను, నువ్వెందుకు అంత దూరం నుండి వచ్చావు అన్నారు.
కంపెనీ వాడికి అవకాశమా? ఎండి అంటే డబ్బుకే విలువ,
మా వదిన గారికి మేమేం చెప్పాలి?
మాకు విలువ లేదా? బతకడం కోసం వచ్చాము. వాళ్ళ పిల్లలకి ఏడు చెప్తాను. ఇప్పుడు మా వదినకి తెలియదు, వాళ్ళ భార్యకి తెలియదు, హాస్పిటల్ వాళ్ళ పిల్లలు ఎలా బతుకుతారో. మా అన్నయ్యని మాకు ఇవ్వండి. కంపెనీ ఎండే చంపించాడు మా అన్నయ్యని. మా అన్నయ్యని మాకు ఇచ్చేయండి, మాకు తీసి మా అన్నయ్యని చంపించారు. మా అన్నయ్య చంపాడు కంపెనీ నిన్న మధ్యాహ్నం మాట్లాడే రాత్రి పన్నెండు వచ్చి మాట్లాడు.
దాన్ని ఎందుకు వచ్చారు? నాకు కోపం.
డైరెక్టర్గా మా ఎండి గారు బ్రదర్ బ్రదర్ మాట్లాడుతున్న. నా పేరు శ్రీనివాసరావు. ఓకే, మా లా ఇరవై మూడో తారీఖున జరిగిన దుర్ఘటనలో నలుగురు దురదృష్టవశాత్తు తీవ్రంగా గాయపడ్డారు. అందులో చికిత్స పొందుతూ ముగ్గురు కాలం చేశారు. ముగ్గురికి కూడా గవర్నమెంట్ ఆదేశాల మేరకు జిల్లా జిల్లా విశాఖపట్నం కలెక్టర్ గారి ఆదేశాలు, అనకాపల్లి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేనేజ్మెంట్ డెసిషన్ తీసుకుని ప్రతి వాళ్ళకి కూడా కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది.
కన్సల్టేషన్ ఇవ్వడం అంటే ఎలాగండి, స్పాట్ లో మాకు కావాలి. అది కంపెనీ లెటర్ మీద సైన్ స్టాంప్ అన్ని ఉండి ఇస్తేనే మాకు గ్యారంటీ.
స్పాట్లో స్పాట్లోనే ఇవ్వడం జరుగుతుంది.
ఎండి గారి సైన్ కూడా మాకు కావాలి.
ఇంకా మీరు ఎండి గారు
ఎండి గారి సైన్ కంపెనీ స్టాంప్ తో
ఎండి గారు ఒక ఒక మాటేనండి.
ఇది మీకు ఇస్తే ఇచ్చి వెళ్ళిపోతామంటే మాకు
సహా కావాలండి మాకు.
కంపెనీ
ఏదైనా కానీ మాకు
మీకు
ఎండి ఎండి
మాత్రం మా సూర్యనారాయణకి, కొవ్వాడ సూర్యనారాయణ గారికి న్యాయం
ఇక్కడే కావాలి, లేదా మనిషిని ఇవ్వండి అంతే
దురదృష్టవశాత్తు
జరగాలి,
జరగాలి.
దురదృష్టవశా
మాకు న్యాయం జరగాలండి.
స్టాంప్ కూడా ఉండాలి, కంపెనీ
మీరు చెప్పేస్తే మైకిల్ ముందు చెప్పేసినంత మాత్రాన కాదు,
దురదృష్టవశాత్తు
కాదు.
దురదృష్టవశాత్తు ఈ సంఘటన ఈ సంఘటన జరిగింది.
కంపెనీ లెటర్ మీద చెక్కులు చూపించినంత కాదు,
ఎండి ఎండి గారి
వెళ్ళిపోతారు, మాకు
లిక్విడ్ క్యాష్ కావాలి
తరఫున, మేనేజ్మెంట్ తరఫున
తిరగలేము.
మాకు.
ఒక ఒక డైరెక్టర్గా
ఒక మూడు సంవత్సరాలు బాబు, మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు బాబు, తొమ్మిది రోజులు బాబు, ఒక బాబు ఉన్నాడండి.
ఒక ఒక డైరెక్టర్గా ఈ బాధ్యత తీసుకుని నేను నేను మేము చేస్తున్నాం.
మా ఆవేదన ఏడు తెలుస్తుంది మీకు? ఆగండి ఆగండి అంటే కాదు.
దయచేసి దయచేసి చెప్పింది వింటే నేను చెప్పగలుగుతాను.
దయచేసి చెప్పండి, దయచేసి చెప్పనివ్వండి,
చెప్పండి సార్,
దయచేసి
చెప్పనివ్వండి.
చెప్పితే వింటాం, మేము వింటాం, ఖాళీగా ఉన్నాం ఇక్కడ.
ఈ చెక్కు కోటి రూపాయలు కోటి రూపాయల చెక్కు ఇప్పుడే ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ ఆదేశాల మేరకు.
మా బాధ అండి మేము వింటాం.
కంపెనీ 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 కంపెనీ
ఏంటి సార్ చెక్ ఇస్తే కాదండి, మాకు లెటర్ మీద మా క్యాండిడేట్ అయితే ఎవరైతే ఉన్నారో, కొవ్వాడ సూర్యనారాయణ గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ పేరుతో టోటల్ డీటెయిల్స్ తో కూడా మాకు లెటర్ మీద రాసివ్వాలి.
ఎలా హయ్యర్ హయ్యర్ అథారిటీస్ వచ్చిన ఆదేశాల మేరకు మేము మేము పాటించడం జరుగుతుంది.
అదండి, అంతే తప్ప కానీ ఏదో నామమూలకానికి ఒక చెక్ రాసి ఇచ్చేస్తామంటే దానికి మేము ఒప్పుకోము.
ఒక్కసారి హయ్యర్ ఆదేశాల దగ్గర నుంచి వచ్చి వచ్చిన ఆదేశాలని
కలెక్టర్
అదే లిక్విడ్ క్యాష్ గానే కావాలి మాకు, తాలూకా న్యాయం జరగాలి.
మేము శిరస వహించాలి. కలెక్టర్ గారు చెప్పిన ఆదేశాలను శిరస వహించాలి. మాకు మాకు నచ్చ మాకు నచ్చినట్టుగా
సార్, ఈ లెటర్లు అయితే కలెక్టర్ గారి దగ్గర ఇచ్చేద్దాం చెక్కు లేకపోతే
మాకు మాకు నచ్చినట్టుగా మేము చేయడం అవ్వదు.
గురుగారు గురుగారు ఆ ఆ చెక్కు మీద ఎవరైతే మృతుడు ఉన్నాడో మృతుడు బంధువు పేరు కానీ ఏమీ లేకపోవడం చాలా దురదృష్టకరం.
మీకు లెటర్ మీకు నచ్చినట్టు కాదండి, మేము అడిగేది ఒకటే, మా బాధ ఒకటే, లెటర్ మీద రాస్తే కంపెనీ చెక్ కలెక్టర్ ద్వారాగా మాకు అందించాలి, కలెక్టర్ ద్వారాగానే
వాళ్ళకి నమ్మకం శక్తి లేదు. ఏ విధంగా అంటారు? ఎవరు ఆ నేమ్ ఎవరి పేరు రాస్తారు?
కలెక్టర్
నేను పేరు రాస్తాను, వాళ్ళ మిస్సెస్ పేరు
అందించాలి,
కలెక్టర్ గారు
రాస్తాను.
మాది కలెక్టర్ ద్వారాగానే కానీ కంపెనీ ఎండి గారి ద్వారానే అందించాలి.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆదేశాలతోటే ఈ కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయబడుతున్నాయి.
ఇది లేకపోతే కలెక్టర్ గారికి ఇచ్చేస్తాం చెక్.
ఓకే, లేకపోతే కలెక్టర్ గారికి చెక్ అందజేస్తాం.
ఇంక పట్టుకెళ్ళి
కలెక్టర్ గారి దగ్గర నుంచి
కలెక్టర్ గారు ఆదేశాలు కలెక్టర్ గారి చేతుల మీదగానే రావాలండి.
సార్, ఓకే ఓకే.
మాకు మాత్రం న్యాయం జరగాలి, న్యాయం జరగంగానే
వాళ్ళ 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 యొక్క వాళ్ళ యొక్క ఆదేశాలు మాత్రమే జరుగుతాయి.
శ్రీనివాస్ గారు, వాళ్ళ ఆవేదన ఏంటంటే ప్రధానంగా పాప అనేది రెండు నెలలు ఆవిడ ఇంక్యుబేషన్ పీరియడ్ లో ఉన్నది.
ఏమంటే జరిగింది చాలా దురదృష్టకరం.
అదే విధంగా ఆవిడ చదువు ఆవిడ చదువుకొని ఉన్నది.
ఇందులో మానవతా దృక్పథంతో మేము చేయగలిగింది ఏమీ లేదు.
అదే పిల్లలకు ఆవిడకి
ఓకే, మా సాయి శక్తుల సాయి శక్తుల మేము మా ప్రయత్నాలు మేము చేసాం.
సార్ పిల్లల చదువుల కోసమని
డబ్బుకి సాయి సాయి శక్తుల మేము కంపెనీ
కాదండి, కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలతో ఫ్యామిలీ మొత్తం లైఫ్ బతికేస్తుందా?
ఆ పిల్లలు కోటి రూపాయలు ప్రాణం కాదు
ఏదో ఒక భరోసా ఇవ్వకపోతే ఎలాగండి?
మేము ప్రాణానికి విలువ కట్టట్లేదు ఇక్కడ.
కంపెనీ యాజమాన్యం అండి.
ప్రాణానికి.
అవన్నీ కూడా మేనేజ్మెంట్ తర్వాత డిసైడ్ చేస్తుంది. అది అది నేను నా తరపు నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇప్పుడే ఇప్పుడే అవన్నీ అవన్నీ అంటే అది
మేనేజ్మెంట్ ఇప్పుడు డిసైడ్ చేయడానికి లేదు, ఏదైనా ఈరోజే డిసైడ్ అవ్వాలి, ఇక్కడే జరగాలి, ఇక్కడ జరగాలి సార్. జరిగిన తర్వాతే వెళ్ళేది.
ఉపాధి గురించి కూడా ఆ ఉపాధి గురించి కూడా మాట్లాడండి ఒకసారి ఒకసారి మాట్లాడండి ఉపాధి గురించి కూడా అమ్మాయికి.
పది నిమిషాలు వెయిట్ చేయండి.
తప్పకుండా
ఇబ్బంది ఏముండదండి, మేము జోక్యం చేసుకునే వరకు మనం చేసుకున్న తర్వాత ఇబ్బంది ఏముండదు. మనం కూడా చెప్పాం సార్.
అదే ఇప్పుడు ఫార్మాలో ఉన్న కండిషన్ ప్రకారంగా ఎవరికైనా చనిపోతే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం కారణం. మీరు ఏదైతే పిఎఫ్ పెన్షన్ ఉందో పెన్షన్ ప్రకారంగా వాళ్ళ పిల్లలకి ఆవిడకి పెన్షన్ ప్రకారం ఏదైతే చట్ట ప్రకారంగా ఉందో అన్ని ఫాలో అయిపోతారు. తర్వాత ముందు ఇవి కానీ
ఏదొచ్చినా అదే పరిస్థితి.
మీరు మాట్లాడింది వింటే నేను కరెక్ట్ చెప్తాను.
నేను కుమార్ గారిని పిలిస్తే మనము డిసైడ్ అయి చెప్తున్నాను అన్నాను.
అది కలెక్టర్ గారితో అందరితో డిస్కస్ చేసిన తర్వాతే వాళ్ళ వాళ్ళ ఆదేశాల మేరకు ఈ కోటి రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది.
కుమార్ గారిని రమ్మని చెప్పాను. కుమార్ గారు వస్తాను. కుమార్ గారు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత చేస్తాను.
ఎవరు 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 రావాలి? నేను ఎండి గారు సొంత ప్రప్రథమ
అంటే ఇప్పుడు ఎస్ఎస్సీలో పద్దెనిమిది మంది పోవాలా సార్ ఏంటి అక్కడ కంపెనీలో?
ఎండి గారు రావాలి, మీరు ఎండి గారు వచ్చి నాకు ఇవ్వాలి. నాకు ఎండి గారు ఇప్పుడు వరకు రావాలి. మీరు బ్లడ్ కాదు సార్, ఎండి గారు మా బ్లడ్ మా బ్లడ్ మాకు పోయింది కదా.
చెప్పేదేనండి, నేను మేనేజ్మెంట్ తరపు నుంచి నేను
అతను వచ్చే అతను
సార్ సార్
వచ్చిస్తున్నాను.
అలాగ లేదు, మేనేజ్మెంట్ రావాలి, మాకు క్షమాపణ చెప్పి రావాలి.
ఏంటి?
సార్ హలో, లేదు ఈ నెంబర్.
ఎక్కడెక్కడ?